హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మీకు హెయిర్ టిప్స్ చెప్తున్నాను కదా, అందులో ఇది ఒక హెయిర్ ప్యాక్ చూడండి. ఈ హెయిర్ ప్యాక్ ఏం యూస్ చేస్తారంటే కలబంద ఎగ్ వైట్, ఎల్లో వేయొద్దండి, వైట్ మాత్రమే వేసుకోండి. లెమన్ ఉంటుంది కదా, ఒక లెమన్ కానీ లేదంటే హాఫ్ లెమన్ తీసుకోండి. నేనైతే హాఫ్ లెమన్ తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో పెరుగు తీసుకోండి. ఇవన్నీ మిక్స్ చేయాలి. కలబందని బాగా తొక్క తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవన్నీ కలిపేసి మిక్సీలో వేసుకోవాలన్నమాట. మెత్తగా చేత్తో కూడా స్పూన్తో కలుపుకోవచ్చు, బ్లెండ్ చేసుకోవచ్చు, కానీ బాగా కలవదన్నమాట. అందుకని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే బాగా స్మూత్గా మెత్తగా వస్తుంది. అది బాగా హెయిర్కి కుదుళ్ళకి పట్టించుకుంటే ఒక 1 అవర్ అలా ఉంచుకోవాలి. 1 అవర్ కుదరలేదంటే హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ చేశారంటే హెయిర్ చాలా స్మూత్గా అలాగే సిల్కీగా ఉంటుంది. నేను ఇది పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. దీనివల్ల హెయిర్ కూడా గ్రోత్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం హెయిర్ బాగా గ్రోత్ అవ్వాలంటే రైస్ వాటర్ ఉంటుంది కదా, అది యూజ్ చేయాలి. రైస్ వాటర్ స్టోర్ రైస్ అయినా సరే, నార్మల్ రైస్ అయినా సరే, స్టోర్ రైస్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఫస్ట్ కొంచెం వాటిని వాష్ చేసుకొని రైస్ని నానబెట్టుకోవాలన్నమాట ఓవర్ నైట్. తర్వాత రైస్ వాటర్ తీసుకొని ఆ రైస్ వాటర్లో మనము షాంపూ, ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూని కలిపేసి రైస్ వాటర్లో దాంతో హెడ్ బాత్ చేసుకున్నామంటే హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే మన హెయిర్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. తర్వాత పెరుగు కూడా మిక్స్ చేసుకున్నాం. మన హెయిర్కి ఎంత సరిపడదో అంత తీసుకోండి. లెమన్ కూడా మిక్స్ చేసుకున్నాం. ఎగ్ వైట్ తీసుకోవాలి, ఎల్లో మాత్రం అస్సలు తీసుకోవద్దు, స్మెల్ వస్తుంది. సో ఎగ్ వైట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ చేసాను ఫ్రెండ్స్. ఈ పేస్ట్ని బాగా స్మూత్గా అయింది చూడండి. ఈ పేస్ట్ని బాగా హెయిర్కి పట్టించుకోవాలి.
జుట్టు చివర్లు ఉంటది కదా, ఇదిగోండి కొసలు అంటాం కదా, ఆ చివర్లు కూడా పట్టించండి. ఎందుకంటే జుట్టు చివర్ల చిట్లు ఊడిపోతుంది కదా, అక్కడ తగ్గుతుంది అన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఎలా పెట్టుకున్నాను. బాగా ఈవెన్ స్ప్రెడ్ చేయాలి మొత్తము. చూసారు కదా, ఇలా కుదుళ్ళకి అలాగే హెయిర్ మొత్తం పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ వన్ అవర్ ఉంచుకుంటే బాగా మంచిగా పడుతుంది అనమాట, హెయిర్కి ఆరిపోతుంది బాగా. అప్పుడు హెడ్ బాత్ చేసామంటే బాగా మంచి రిజల్ట్స్ కనబడుతుంది అనమాట. ఇప్పుడు ఒక 1 అవర్ కుదరదు అనుకుంటే ఎవరికైనా త్వరగా అవ్వాలంటే హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. మినిమం హాఫ్ అన్ అవర్ అన్నా ఉంచుకోండి, అప్పుడే మనకి రిజల్ట్ తెలుస్తుంది అనమాట. ఎప్పుడో 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి తెలిస్తే మనకు పెద్దగా తెలియదు రిజల్ట్. అందుకని చెప్పేసి వీక్లీ ట్వైస్ అంటే వారానికి 2 సార్లు అయితే కన్ఫామ్గా చేయండి. ఇది తప్పకుండా మీకైతే రిజల్ట్ కనపడుతుంది. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను అనమాట నా హెయిర్ ఎలా ఉంది ఏంటని. హెడ్ బాత్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే రైస్ వాటర్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీంట్లో రైస్ వాటర్ ఉంటుంది కదా, మనం రైస్ బాగా వాష్ చేసుకొని, అంటే ఒక్కసారి చాలు, పై పైన అలా వాష్ చేసుకొని అందులో వాటర్ పోసి పెట్టుకొని నైట్ అంతా ఓవర్ నైట్ నానపెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్ని వడకట్టుకొని తీసుకొని ఆ వాటర్లో మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ బాగా మిక్స్ చేసుకొని అది దాంతో హెడ్ బాత్ చేయాలి. ఈ ప్యాక్ వేసుకున్నా కూడా దాంతో చేస్తే ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుంది. రైస్ వాటర్ అనేది హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా రైస్ వాటర్ తోనే షాంపూ కలుపుకొని హెడ్ బాత్ చేయండి. రైస్ వాటర్ ఫ్రెండ్స్, ఇది నైట్ అంతా నానపెట్టాను అనమాట రైస్. ఆ వాటర్ అది చూడండి, ఆ వాటర్ లో షాంపూ మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూని కలిపేయండి. నేనైతే మేరా షాంపూ యూజ్ చేస్తాను. ఇదిగో చూడండి, ఈ మేరా షాంపూని ఇందులో మిక్స్ చేసుకుంటాను. మిక్స్ చేస్తాను, బాగా మిక్స్ చేసుకుంటాను. ఇందులో వేసిన తర్వాత కలుపుకోవాలి స్పూన్ తోటి. నా హెయిర్కి అయితే 2 సరిపోతాయి ఫ్రెండ్స్, ఇవి షాంపూలు 2 అయితే సరిపోతాయి. మీకు ఎన్ని షాంపూలు కావాలో అన్ని షాంపూలు కలుపుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇలా అయిన వాటర్, ఈ వాటర్తో అయితే హెడ్ బాత్ చేసుకోవాలి నీట్గా. మన హెయిర్ అయితే ఈ వాటర్, రైస్ వాటర్ అనేది మన హెయిర్ ఫాల్ అయితే చాలా ఫాస్ట్గా తగ్గిస్తుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుండిద్ది. ట్రై చేయండి అందరూ ఇది కూడా. అలా ప్యాక్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ తోటి హెడ్ బాత్ చేసామంటే హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ త్వరగా గ్రోత్ అవుతుంది. ఫైనల్గా అయితే నా హెడ్ బాత్ అయిపోయింది. హెడ్ బాత్ చేశాను, హెయిర్ కూడా ఆరిపోయింది. చూడండి హెయిర్ స్మూత్గా అయిందనమాట, కొంచెం సిల్కీగా. ఇదిగోండి, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా మీ హెయిర్ అనేది సిల్కీగా స్మూత్గా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గి హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేయండి. వీక్లీ ట్వైజ్ అంటే వారానికి 2 సార్లు అయినా ట్రై చేయండి. ఎప్పుడో నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ట్రై చేస్తే ఏమి ఫలితం కనిపించదు. వారానికి 2 సార్లు అయినా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.